అన్నా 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 కొంచెం సైడ్ ఏంటి?
ఈరోజు పెద్దలు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా రాజీనామా చేయడం జరిగింది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు టీటీడీ బోర్డు మెంబర్కి రాజీనామా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మేమందరం కూడా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇప్పటికే జిల్లా నలుమూల నుంచి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా సర్పంచులు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అందరూ కూడా మేమందరం కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నిర్ణయానికే కట్టుబడి ఉంటామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, నెల్లూరు పరిసర ప్రాంతాల నుంచి వేలాదిగా ఏ విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంఘీభావం తెలియజేయడం కోసం వస్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా మంచి పరిపాలన చూస్తాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకునేటటువంటి నిర్ణయాలు ప్రజా క్షేత్రంలో ప్రజలకు ఉపయోగపడేటటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి వారి మీద నమ్మకంతో, వారి మీద విశ్వాసంతో రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని వారి వెంట మేము నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి ప్రాథమిక సభ్యత్వానికి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజీనామా చేయటం ఆహ్వానిస్తూ ఉన్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే చాలాసేపు మాట్లాడవచ్చు, కానీ క్లుప్తంగా కొన్ని మాటల్లో చెప్పాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాలో వివాదాస్పదులు కాదు. అందరితో సఖ్యతగా ఉండి తాను పది మందికి ఎలా మేళ్లు చేయాలా, తాను సొంతంగా దేవుడిచ్చిన వ్యాపారాల ద్వారా సొంత నిధులతో ఎలా మేలు చేయాలా, రాజకీయంగా పది మందికి ఎలా మేలు చేయాలా అన్న ఆలోచన కలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆ పార్టీ యొక్క పరిస్థితి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఒక అభ్యర్థి టికెట్ ఇస్తారు, మరో కొంతమంది టికెట్లు ఇస్తారు. ఇచ్చిన తర్వాత వెంటనే టీవీల్లో, సోషల్ మీడియాలో వార్తలు వస్తాయి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ అభ్యర్థుల్ని వ్యతిరేకించారు అని చెప్పని. వైసీపీ అధిష్టానం ఇది ఖండించదు. అసలు అభ్యర్థుల ఎంపికలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో ఎప్పుడూ మాట్లాడలేదే. మాట్లాడినప్పుడు వ్యతిరేకించారా, సమర్థించారా, ఏ విధంగా తెలుస్తుంది? వారు చాలా స్పష్టంగా చెప్పారు, నాకు ఇష్టం లేకున్నా ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నా, మీరు ఎవరినైనా అభ్యర్థులుగా పెట్టుకోండి, అందరూ కలిసి పనిచేస్తాం, సమన్వయం చేసుకుంటామంటే కనీసం ఒక ఎంపీ అభ్యర్థితో చర్చలు కూడా లేకుండా చర్చలు లేకుండా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనసుతో అంగీకరించారు. అలాంటిది అభ్యర్థుల ఎంపిక ఇష్టం వచ్చినట్టు మారుస్తారు. ఎందుకు మార్చారా అంటే వెంటనే పత్రికల్లో, టీవీల్లో, సోషల్ మీడియాలో వార్తలు వస్తాయి. ఈ జిల్లాలో ఉండే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు వార్తలు రాయిస్తారు, ఏమని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వ్యతిరేకించారు వ్యతిరేకించారు కాబట్టి పంపించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వ్యతిరేకించినా కూడా అభ్యర్థులు టికెట్ ఇచ్చారు. ఏం చేయాలనుకుంటున్నారు మీరు వీపీఆర్ గారిని? ఒక పార్లమెంటుకి మీ మీద నమ్మకంతో ఒక అభ్యర్థి పోటీ చేస్తూ ఉంటే ఆ అభ్యర్థికి పార్టీ నైతికంగా ఏ అండా వీపీఆర్ గారు అడగలా, పార్టీ పరంగా వీపీఆర్ గారు అడిగింది నైతికంగా అండగా ఉండమని. అలా అండగా లేకుండా కుట్రలు కుతంత్రాలు ఈ జిల్లాలో ఉండే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేయాలా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని జగన్ గారికి దూరం చేయాలా అన్న కుట్రలు కుతంత్రాలు ఈ జిల్లాలో ఉండే కొంతమంది కీలక నేతలు చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వారిని పిలిచి మందలించకుండా వారిని పిలిచి మందలించకుండా తమాషా చూస్తూ వ్యవహరించిన పరిస్థితి ఎంతటి బాధాకరమో ఆలోచన సాగించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీరు మీ శ్రేయోభిలాషులతో మాట్లాడి మంచి నిర్ణయం తీసుకోవాలని, తెలుగుదేశం పార్టీలోకి మీరు రావాలని, ఎందుకంటే ప్రజలకి పది రకాల మేళ్లు చేయాలంటే రాజ్యాధికారం చేతిలో ఉండాలా, రాజ్యాధికారం చేతిలో ఉండాలంటే ఒక పార్టీ అండ ఉండాలా. మీలాంటి సంస్కారవంతులు, మీలాంటి వివాద రహితులు, మీలాంటి మంచి వ్యక్తులు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో రావాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో ప్రజలందరూ కూడా ఉంది.
కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నా, మీరు మంచి మనసు చేసుకుని మీ శ్రేయోభిలాషులతో అందరితో కూడా మాట్లాడి మీరు తెలుగుదేశం పార్టీలో రావాలని, తెలుగుదేశం పార్టీ ద్వారా జిల్లా ప్రజలకి మీరు సేవలు అందించాలని చెప్పని మనస్ఫూర్తిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నా.